తిరుపతి ప్రతి తెలుగు వాళ్ళు తప్పకుండా వెళ్ళే క్షేత్రం ఏదైనా ఉంది అంటే అది తిరుపతి. మస్ట్ అండ్ షుడ్గా ఎవ్రీ ఇయర్ వెళ్తూనే ఉంటారు. మేమైతే ఖచ్చితంగా వెళ్తామన్నమాట. చిన్నప్పటి నుంచి సంవత్సరానికి ఒకసారి ఏదైనా ట్రిప్ ఉంది అంటే అది ఖచ్చితంగా తిరుపతి అవుతుంది. సో పెళ్ళయ్యాక కూడా అదే కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా సేమ్ అంతేనంట, every year Tirupati must and షుడ్గా వెళ్తారంట. సో మేము లింగంపల్లి నుండి స్టార్ట్ అయ్యామన్నమాట. స్టార్ట్ అయ్యేసి సాటర్డే దిగామంటే ఫ్రైడే నైట్ ఎక్కి సాటర్డే మార్నింగ్ దిగాము. దిగిన వెంటనే స్టేషన్ పక్కనే రూమ్ తీసుకున్నాము. సో రూమ్ కాస్ట్ వచ్చేసి మాకు నైన్ హండ్రెడ్ పడింది. రూమ్ అయితే చాలా బాగా అనిపించింది. సో రూమ్లో దిగి ఫ్రెష్ అయిపోయి పద్మావతి అమ్మవారి టెంపుల్కి వెళ్ళేసి టెంపుల్ చూసేసుకున్నాం అనమాట. ఫిఫ్టీ రూపీస్ దర్శనానికి వెళ్ళాము, ఎందుకంటే చాలా రష్ ఉంది టెంపుల్. మేము కృష్ణాష్టమి ముందు రోజు వెళ్ళాము. దర్శనం బాగా చేసేసుకుని అమ్మవారిని అక్కడే టిఫిన్ చేసేసామన్నమాట వెంగమాంబ సత్రంలో. సో చేసేసి అలాగా దర్శనం చూసేసుకుని వచ్చేటప్పుడు ఇలా అంతా చూసుకున్నాము. బయట అవన్నీ అమ్ముతారు కదా, బాగా అనిపించాయి. కొన్ని రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి, కొన్ని కొంచెం ఎక్కువ కాస్ట్ ఉన్నాయి. మాకైతే బ్రేక్ఫాస్ట్ ఆ రోజు పొంగల్ పెట్టారు. పొంగల్ విత్ సాంబార్ అండ్ చట్నీ చాలా బాగా అనిపించింది నాకు. చాలా డేస్ తర్వాత తిన్నాను కదా. సో అలా అయిపోయాక మళ్ళీ మేము రూమ్కి వెళ్ళి చెక్అవుట్ చేసేసి బ్యాగులన్నీ ప్యాక్ చేసుకుని వచ్చేసామన్నమాట. ఇక్కడ ఇచ్చేస్తే పైకి తీసుకెళ్ళిపోతారు కదా. సో అన్నీ లాక్ వేసేసి మేము ఇచ్చేసి మేము స్టార్ట్ అయిపోయాము జర్నీ అనేది మెట్ల మార్గం ద్వారా. మేము ఈసారి అలిపిరి నుండి స్టార్ట్ అయ్యామన్నమాట. సో మొత్తం మూడు వేల ఐదు వందల యాభై మెట్లు అనమాట. అలాగా స్టార్ట్ అయిపోయాం. ఎన్ని గంటలకి అంటే అరౌండ్ త్రీ థర్టీకి అనుకుంటా స్టార్ట్ అయ్యాము. మేము రీచ్ అయ్యేసరికి సెవెన్ are seven thirty అయ్యింది. అండ్ ఎక్కువగా ఏంటంటే మధ్య మధ్యలో ఆపేస్తున్నారు. కంటిన్యూగా ఇద్దరిని ముగ్గురిని కాకుండా bulk of people twenty members or thirty members ఉంటేనే పంపిస్తున్నారు. ఆపి మళ్ళీ వెనకాల పీపుల్ వచ్చాక అందరినీ కలిపి ఒక విధంగా పంపిస్తున్నారు అనమాట. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వరకు అలాగే పంపిస్తున్నారు. సో స్టిక్స్ కూడా ఇచ్చారనమాట సేఫ్ సైడ్. సో అవి తీసుకుని లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర పెట్టేసేయమన్నారనమాట. అలా పెట్టేసాం, అయిపోయింది. మొత్తానికి పైకి వచ్చేసాము లాస్ట్ మెట్టు వరకు ఎక్కేసి. సో పైకి వచ్చేసాక నైట్ వచ్చాం కదా, నైట్ కొంచెం చాలా బాడీ పెయిన్స్గా అనిపించింది. అక్కడ సాంబార్ రైస్ పెడతారు కదా, సాంబార్ రైస్ తినేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. అయిపోయాక మేము వకులాదేవి సత్రానికి వచ్చేసామన్నమాట. అక్కడ రూమ్ తీసుకున్నాము ఆ నైట్కి. సో ఇదే ఇది కూడా వాకబుల్ డిస్టెన్సే. మనకు తిరుపతిలో అన్నీ వాకబుల్ డిస్టెన్స్ లాగే అనిపిస్తాయి. సో మార్నింగే లెగిసి ఫ్రెష్ అయిపోయి మనం వరాహస్వామి టెంపుల్ని దర్శనం చేసుకుందామని వెళ్ళాము. ఎన్నింటికి వెళ్ళామంటే అరౌండ్ సిక్స్కి స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే అది నైన్ థర్టీకి క్లోజ్ చేసేస్తారు కాబట్టి ఈ లోపల దర్శనం కూడా అయిపోతుందని దర్శనం చేసేసుకున్నాము. వరాహస్వామి టెంపుల్ దర్శనం చేసుకుని మాది త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ అనమాట. అది కనుక్కుందామని చెప్పి నేను మా హస్బెండ్ ఫస్ట్ ఆ ఫ్రీ బస్సెస్ ఉంటాయి కదా దేవస్థానం వాళ్ళవి, ఆ బస్సులో ఎక్కేసి అలా చూసుకొని త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ వరకు వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేసామన్నమాట. సో వాళ్ళు ఏం చెప్పారు అంటే నైన్ థర్టీకి అలాగా మీరు లైన్లోకి వచ్చేస్తే మేము లెవెన్ థర్టీకి ఓపెన్ చేస్తాము, సో దర్శనం తొందరగా అయిపోద్ది అన్నారు. అందుకని మేము నైన్ థర్టీ నుండి స్టార్ట్ చేస్తే లెవెన్ థర్టీకి ఓపెన్ చేశారు. లోపలికి వెళ్ళి దర్శనం అయ్యి వచ్చేసరికి త్రీకి బయటకు వచ్చాము. మా స్లాట్ అయితే ఫోర్ ఓ క్లాక్ అనమాట, కానీ మాకు సిక్స్ ఓ క్లాక్కి ట్రైన్ ఉండడం వల్ల ఎర్లీగా వెళ్ళాము. దర్శనం చాలా బాగా అయ్యింది. సో ఫ్రీ దర్శనం వాళ్ళైతే more than twenty four hours పట్టిందంట, మేము లైన్లో కనుక్కున్నాము. అయిపోయాక లడ్డూలు తీసేసుకున్నాము. తీసేసుకుని బస్సెస్ ఉంటాయి కదా, మేము ఏసీ బస్సులో వచ్చామన్నమాట. Per head ticket one ten rupees పడింది. సో చూసుకొని అక్కడే ఈవినింగ్ టిఫిన్ అది తీసేసుకున్నాము, ఎందుకంటే త్రీ అయిపోయింది కదా, ఫోర్ ఓ క్లాక్కి వెంగమాంబ సత్రం క్లోజ్ చేసేస్తారు. మాకు ట్రైన్ మళ్ళీ రీచ్ అవ్వాలి అని చెప్పేసి బయటకు వచ్చి టిఫిన్ అది తీసేసుకుని బస్ ఎక్కేసి కిందకు వచ్చేసామన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ ముందు అలాగా రీచ్ అయ్యాము స్టేషన్కి. సో అలాగా తిరుపతి నుండి మళ్ళీ హైదరాబాద్ వచ్చేసామన్నమాట. That's it Tirupati.